హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం. ఈరోజు మీ ముందుకి రెండు ఈన్ని బర్రెలు తీసుకొచ్చాను. ఒకటి మూడో ఈత, ఒకటి రెండో ఈత. రెండు ఒకటి నిన్న ఈనింది, ఒకటి ఈరోజు ఈనింది. ఈ రెండు కూడా ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. వీడియోలో చూపించి మీకు వాటి రేట్లు, వాటి పొదుగులు అన్నీ చూపిస్తాను. ఒకటి పడదోడ, ఒకటి కురదోడ. మీకు ఎవరికైనా కావాల్సింటే ఆ వీడియోలో చెప్పిన రేట్లు కాదు, మీకు ఖచ్చితంగా బేరం చేసుకుని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. మీకు ఎవరైనా కావాల్సింటే నా నెంబర్కి కాల్ చేయండి. మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం. నా phone number nine four nine two six seven eight five four six. Okay friends, వీడియోలోకి వద్దాం. ఇది ఈనుండేది మూడో ఈత, నిన్న ఈనింది. ఇది దూడ, పట్టదూడ. పొదుగైతే బాగా చేసింది. దా దా చూసుకోండి పొదుగు. దారులు గీరలు అన్నీ మెత్తగా, బాగా మెత్తగా వస్తున్నాయి. తేలిగ్గా ఉంది పిండకం కూడా, మంచి లావు దారులు. రెండు పూట్ల ఒక ఆరు లీటర్లు అయ్యే ఛాన్స్ ఉంది. రెండు పూట్ల ఆరు లీటర్లు పాలు ఇచ్చే కెపాసిటీ ఉంది. నిన్న ఈనింది పడదోడని. దా దీని రేట్ వచ్చి అరవై మూడు వేలు చెప్తున్నాను. అదైతే ఫిక్స్డ్ కాదు. మీకు ఎవరికైనా కావాల్సింటే నా నెంబర్కి కాల్ చేసి బేరం చేసుకుని తీసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి రెండో ఈత పడ్డా, ఈరోజు ఈనింది కురదోడిని. ఈరోజు ఈనింది ఇది రెండో ఈత పడ్డా. ఇది కూడా పొదుగు బాగా చేసింది. దారులు కానీ పిండకం కానీ గది గది కడం కానీ అన్నీ బాగున్నాయి. మంచి లావు దారులు, పిండకం కూడా బాగుంది. పడ్డ అయితే రెండో ఎద్దే. దా తిరిగి దా గది గది కడం కానీ అన్నీ బాగున్నాయి. దీని రేట్ వచ్చి డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను. అయితే ఫిక్స్డ్ కాదు. మీకు ఎవరైనా కావాల్సింటే బేరం చేసుకుని తీసుకోవచ్చు.
పడ్డ రెండో ఈత. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రెండింటిలో మీకు ఏది కావాలన్నా సరే నా నెంబర్కి కాల్ చేయండి, మీరు బేరం చేసుకుని తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదన్నా ఈన్ని కానీ సూడి కానీ పాకాలు ఉంటే నా నెంబర్కి ఒక వీడియోస్ వాట్సాప్ చేసి చెప్పండి, మేము వచ్చి చూసుకుని నచ్చితే కొనుక్కుంటాము. మన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ మీరు చూస్తూ ఇంకా ఎవరైనా లైక్ చే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు లైక్ చేయని వాళ్ళు ఉంటే ఎవరైనా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.